హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ వీడియో ద్వారా బట్ట మేక తలపిట్ట గురించి తెలుసుకోబోతున్నాం. Project Great Indian Bustard two thousand thirteen కేంద్ర ప్రభుత్వం దీని యొక్క ఈ ప ఈ ప ఈ పక్షి యొక్క పరిరక్షణ కోసం స్టార్ట్ చేసినది. ఈ పక్షి జాతులను సంరక్షించాలని సుప్రీంకోర్టు కేంద్రాన్ని ఆదేశించింది. ఈ జాతి పక్షులు భారత, పాకిస్తాన్లలో విస్తరించి ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో భారత్లో పన్నెండు వందల పక్షులు ఉండేది. ఇప్పుడు కేవలం భారతదేశంలో రెండు వందల యాభై పక్షులు మాత్రమే ఉన్నాయి. అంతేకాదు, బట్ట మేక తలపిట్ట రాజస్థాన్ రాష్ట్ర అధికారిక పక్షి. సుమారు ఈ పక్షులు ఎనభై శాతం రాజస్థాన్, గుజరాత్లో ఉన్నాయి. అన్నిటికంటే ఎక్కువగా రాజస్థాన్ రాష్ట్రంలో ఈ పక్షులు ఎక్కువగా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ప్రస్తుతం నంద్యాల జిల్లాలో బట్ట మేక పక్షులు ఉన్నాయి. ఏపీ ప్రభుత్వం ఈ పక్షిని కాపాడేందుకు రోళ్లపాడు అభయారణ్యాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఆరు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఏర్పాటు చేసింది. తర్వాత మరో నాలుగు ఎకరాలను సేకరించి విస్తరించింది. అప్పుడు ఇరవై ఐదు పక్షులు ఉండేది, ఇప్పుడు రెండు మాత్రమే ఉన్నాయి. ఇవి ఇది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఐయుసిఎన్ క్రిటికల్లీ ఎండేంజర్డ్ జాబితాలో ఉన్నాయి. మీకు తెలుసు, ఐయుసిఎన్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్టార్ట్ చేయబడింది. దీంట్లో ప్రభుత్వాలు అలాగే సివిల్ సొసైటీలు ఉంటాయి. ఇది రెడ్ డేటా బుక్ని నాలుగు సంవత్సరాలు ఒకసారి రిలీజ్ చేస్తూ ఉంటారు. దీంట్లో తొమ్మిది రకాల కేటగిరీలు ఉన్నాయి. మొదటి రకం అంతరించిపోయింది. రెండో రకం రెండో కేటగిరీ సిఆర్ క్రిటికల్ ఎండేంజర్డ్. ఆ రెండో రకం కేటగిరీలోనే ఈ పక్షిని నమోదు చేశారు. అలాగే భారతదేశంలో వైల్డ్ లైఫ్ ప్రొటెక్షన్ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఈ చట్టం చేయడం జరిగింది. దీంట్లో మనకి షెడ్యూల్స్ ఉన్నాయి. ఆరు షెడ్యూల్ ఉన్నాయి మొత్తం, one two three four six. మొదటి షెడ్యూలు ఎండేంజర్డ్ స్పీసీస్, అంటే అంతరించిపోయే దశలో ఉన్నటువంటి జాతులు మొత్తం షెడ్యూల్ వన్లో ఉంటాయి. తర్వాత కొన్ని షెడ్యూల్ టూలో మనం ప్రొటెక్షన్ కనుక చేయకపోతే అవి కూడా క్రిటికల్ ఎండేంజర్డ్ స్థితిలోకి వెళ్ళిపోతుంది కాబట్టి అలాంటి జాతుల్ని షెడ్యూల్ టూలో పెట్టారు. మొదటి షెడ్యూల్ వన్లో ఎండేంజర్డ్ స్పీసెస్ని నమోదు చేశారు. షెడ్యూల్ టూలో మనం కాపాడకపోతే నాశనం అయిపోతుందో ఆ పక్షులను చేర్చారు. అంటే హై ప్రొటెక్షన్ చేయవలసిన అవసరం ఉన్న జాతులను షెడ్యూల్ టూలో పెట్టారు. Schedule three four not endangered స్పీసెసే, వాటిని కనుక పట్టుకుంటే జరిమానా విధిస్తారు. కాబట్టి షెడ్యూల్ త్రీ ఫోర్లో ఉన్న వాటిని కూడా మనం ఏం చేయడానికి లేదు. అలాగే షెడ్యూల్ ఫైవ్లో కొన్ని జాతులు నమోదు చేశారు, వాటిని మనం ఆటాడుకోవచ్చు. షెడ్యూలు సిక్స్లో మొక్కలను నమోదు చేశారు, అంటే వాటి ప్రొటెక్షను ఇవ్వవలసి ఉంటుందన్నమాట. ఇలా ఓల్డ్ ప్రొటెక్షన్ యాక్ట్లో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో చేసిన వాటిలో ఆరు షెడ్యూల్స్లో ఉన్నాయని చెప్పాం. మొదటి షెడ్యూల్లో నమోదు చేశారనమాట. అలాగే సైటీస్లో అపెండిక్స్ వన్, ఈ అపెండిక్స్లో దీంట్లో మూడు రకాల అపెండిక్స్లు ఉన్నాయి, one two three. Critical endangered species appendix వన్లో నమోదు చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సర్వభక్షక పక్షి, ఆమ్నివోరస్ అంటారు. అంటే మనుషులను కూడా ఆమ్నివోరస్ అంటారు. అంటే అటు జంతువులను ఇటు ఇటు అంటే అటు శాకాహారులుగాను ఇటు మాంసాహారులుగాను ఉన్న వాటిని ఆమ్నివోర్స్ అంటారు. ఇది సర్వభక్షక పక్షిగా పిలువబడుతుంది. భారతదేశంలో కనిపించే బస్టర్డ్ జాతులు మూడు రకాల బస్టర్డ్ జాతులు ఉన్నాయి. ఒకటి గ్రేట్ ఇండియన్ బస్టర్డ్, రెండవది the lesser florican మరియు బెంగాల్ ఫ్లోరికన్. ప్రాజెక్ట్ గోడవాన్, ఇది రాజస్థాన్ రాష్ట్రం ఈ పక్షులను సంరక్షించాలని చేపట్టిన ప్రాజెక్ట్ అన్నమాట. గ్రీన్ ట్రిబ్యునల్ ఆదేశాల మేరకు రాజస్థాన్ రాష్ట్రం ప్రాజెక్ట్ గోడవాన్ స్టార్ట్ చేసింది. అక్కడ పవన విద్యుత్ టర్బైన్లు కానీ హై టెన్షన్ విద్యుత్ తీగలు కానీ లేకుండా ఈ పక్షులను సంరక్షించాలని, వాటిని భూగర్భంలో హై టెన్షన్ విద్యుత్ తీగలను భూగర్భంలో వేయాలని, వాటిని సంరక్షించాలని ఆ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రాజెక్టు ప్రాజెక్టు గోడవాన్. రాజస్థాన్ రాష్ట్రంలో ఈ పక్షిని గోడవాన్ పిలుస్తారు కాబట్టి ఆ ప్రాజెక్టుకి ప్రాజెక్టు గోడవాన్ పెట్టడం పేరు పెట్టడం జరిగింది. చివరగా ఇవి వీటికి ఏటి వల్ల ముప్పు వస్తుందంటే సహజ ఆవాసాల ఆవాసాల నష్టం, అధిక టెన్షన్ విద్యుత్ తీగలతో ఢీకొనడం, వేగంగా వెళ్ళే వాహనాలు, గ్రామాల్లో తిరిగే కుక్కల వలన ఇవి అంతరించే స్థితికి చేరుకున్నాయి. Thank you friends.